ఇంట్లో పిల్లి దొంగతనంగా పాలు తాగేస్తుందా? ఇది శుభమా అశుభమా? మనం ఎక్కడికైనా వెళ్లేటప్పుడు పిల్లి కానీ ఎదురు వస్తే కాసేపు ఆగిపోతారు. పిల్లులు మనకు ఎదురు రాకూడదని చాలా మంది నమ్ముతారు. లేదంటే చెడు జరుగుతుందని కొందరు నమ్ముతారు. కొందరు మాత్రం ఇది మూఢనమ్మకం లేదా అపోహగా కొట్టిపారేస్తారు. అయితే దీని వెనుక సైంటిఫిక్ రీజన్ కూడా ఉంది. భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలోని అనేక దేశాలలో పిల్లుల గురించి రకరకాల అపోహలు ఉన్నాయి. పిల్లులను కొన్ని చోట్ల శుభాలుగాను మరికొన్ని చోట్ల అశుభమైనవిగాను పరిగణిస్తారు. అయినప్పటికీ పిల్లులను చెడుగా పరిగణించడానికి ఎటువంటి శాస్త్రీయ కారణం లేదు. కొన్నిసార్లు పిల్లి మన ఇంట్లోకి దొంగతనంగా వచ్చి పాలను తాగేస్తుంటుంది. ఇది చాలా ఇళ్లలో జరుగుతుంటుంది. పాలు, చేపల కూర ఇలాంటివి పిల్లి తినేయడం మనం చాలాసార్లు చూసుంటాం. పిల్లి పాలు తాగడం సంపద రాకకు సంకేతంగా భావిస్తారు. దీపావళి రోజు రాత్రి ఇంట్లోకి పిల్లులు రావడం వల్ల లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయని ప్రజల నమ్మకం. ఈ సంఘటన ఇంటికి, కుటుంబానికి సంపద రాకను తెలియజేస్తుందని సంప్రదాయ నమ్మకం కూడా ఉంది. కొన్ని నమ్మకాల ప్రకారం పిల్లి ఇంట్లోకి ప్రవేశించి పాలు తాగితే దాని గురించి చింతించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇది మెరుగైన ఆర్థిక స్థితికి సంకేతంగా కూడా పరిగణించబడుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.